ఒకటి ఇరవై ఆరు శుభ శుక్రవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరూ టెన్ పర్సెంట్ మాత్రమే అబద్ధం చెప్పండి, తొంభై పర్సెంట్ నిజాలు మాట్లాడండి. మీ భవిష్యత్తు చాలా బాగుంటుందని ఆశిస్తూ, బెట్టింగ్ యాప్ల ద్వారా ఎవరైనా బెట్టింగ్లు ప్లే చేస్తుంటేనే దయచేసి బెట్టింగ్లు ప్లే చేయొద్దని తెలియజేయండి. వారికి మంచి మాటలు చెప్పిన వాళ్ళు అవుతారు. మీకు కూడా దేవుడు చల్లగా చూస్తాడు. అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరం. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. Start now కాయగూరల ధరలు. రామంజీ టమాటాలు కేజీ పదహైదు, రెండు కేజీలు ముప్పై.
నా కేజీ పదహైదు, రెండు కేజీలు ముప్పై.
మంచి టమాటాలు, నంబర్ వన్ టమాటాలు. బీనీస్ కేజీ ఇరవై, అర్ధ కేజీ పది. బీరకాయలు ఎట్లా?
ముప్పై రూపాయలు బాబాయ్.
కేజీ ముప్పై, అర్ధ కేజీ పదహైదు బీరకాయలు. కాకరకాయలు కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు కాకర.
కాకరకాయలు యాభై రూపాయలు బాబాయ్.
క్యాప్సికమ్ కేజీ యాభై, అర్ధ కేజీ ఇరవై ఐదు క్యాప్సికమ్.
క్యాప్సికమ్ యాభై బాబాయ్.
వంకాయలు కేజీ పది, అర్ధ కేజీ ఐదు వంకాయలు.
వంకాయలు పది రూపాయలు బాబాయ్.
బెండకాయలు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది బెండకాయలు.
ఇరవై బాబాయ్.
చిక్కుడు కేజీ ఇరవై, అర్ధ కేజీ పది చిక్కుడు.
ఇరవై బాబాయ్.
ముల్లంగి కేజీ ఇరవై, అర్ధ కేజీ పది ముల్లంగి.
ముల్లంగి ఇరవై బాబాయ్. ముల్లంగి ఇరవై ఉంది, ముప్పై ఉంది బాబాయ్.
ఎర్రగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు. ఉర్లగడ్డలు కేజీ ఇరవై ఐదు, నూటికి నాలుగు కేలు.
పూణేగడ్డలు ఆర్ఎన్ఎస్లో నంబర్ వన్ క్వాలిటీ, తక్కువ ధరలో దొరుకుతాయి.
పూనా ఎర్రగడ్డలు ఆర్ఎన్ఎస్ బండిలో మన అల్తాఫ్ గారు అమ్ముతున్నారు.
Fine quality.
Fine quality, best quality,
India ఇండియాలోనే ఎక్కడ దొరకదు.
బాబాయ్
export quality మన అల్తా సాలారన్న కొడుకు అల్తాఫ్ అమ్ముతున్నాడు. Please watch.
బాబాయ్ మంది
అల్తాఫ్
బాబాయ్ ఎట్లా బాబాయ్? ముప్పై రూపాయలు ఒకటి, రెండు యాభై బాబాయ్.
ముప్పై రూపాయలు కోటి, రెండు యాభై రూపాయలు ఇవి మొక్కజొన్న. శుభ శుక్రవారం. అన్ని మతాల దేవుళ్ళ ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్సు, ప్రపంచ ప్రజలందరూ చల్లగా ఉండాలి, వారిలో నేను కూడా ఉండాలని కోరుకుంటూ అనంతపురం పాత ఊరు గాంధీ మార్కెట్ కాయగూరల ధరలు. ఇక్కడ హోల్సేల్ రేట్లకే రిటైల్ ధరలు అమ్మబడును. ప్రతిరోజు ప్రతి ఒక్క ఇంటికి కాయగూరల ధరలు అవసరము. ప్రతిరోజు కాయగూరల ధరలు అప్డేట్ చేయబడును. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD royal. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best. God bless you for all.